డ్రాలో నాలుగవ నెంబర్గా దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూల లక్ష్మి గారు మైదుకూర్ మైదుకూర్ కడప జిల్లా జత చిరునామా. ఆహా! కొత్త పీరయ్య స్వామి ఆశీస్సులతో దుత్తలూరు పీరయ్య గారు రాచంద్రపల్లి గ్రామ చిన్నూరు మండల కడప జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి వారి జత బయలుదేరావాలని లేట్ చేయకూడదు. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దుత్తలూరి పేరయ్య గారు కమాండ్ చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి వారి జత బయలుదేరావాలండి. లేట్ చేయకూడదు, దయచేసి సహకరించాలి. ఆహా!
కడప జిల్లా కాజీపేట మండలం ఏటూరు గ్రామమున.
ఆహా ఆహా ఏక ఆహా ఆహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ సిబ్బందికి స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు గాను స్వాగతం సుస్వాగతం. దుత్తలూరి పేరయ్య గారు అండుకున్నాయి. చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు.
కంబైండ్ జత అన్న ఏడో జత. అమ్మిరెడ్డి శివారెడ్డి అన్న హాయ్ అన్న. చాగంరెడ్డి వీరారెడ్డి గారు అండ్ కంబైండ్ కొండ గంగలయ్య గారు చిన్న బోధనం అండి. హాయ్ అన్న. కిరణ్ కుమార్ రెడ్డి అన్న ఉన్నానన్న.
పొలంలో నిన్న కోర్టు గోరుమడికాయలు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బాగా చూస్తా. మూడైతే ఇంకా నాలుగు ఉన్నాయి
ఆహా ఆహా ఆహా.
అన్న. కంబైండ్ జత అన్న, పోతిరెడ్డిపల్లెది చిన్న బోధనాంది.
డ్రాలో ఐదవ నెంబర్ వారు బయలుదేరి రావాలండి. ఆరవ నెంబర్, ఏడవ నెంబర్. ఆహా ఆహా ఆహా. తదుపరి జత సిద్ధంగా రావడం జరుగుతుంది.
పక్కరక్కరా.
ఆహా
ఓ ఓ ఆ మూదాడు బా మార్చుకోయా, ముక్కులేమైంది?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని కూడా రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొమ్మలూరు గ్రామంలో రేపు ఉదయం రామలింగ చౌడేశ్వరి దేవి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా చేతెద్దుల విభాగం రైతు సంబరాలు వరదాయపల్లి మైదుకూరు మండలం వరదాయపల్లి గ్రామంలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. వరదాయపల్లి గ్రామంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. వరదాయపల్లి గ్రామంలో చేతెద్దుల ఎడ్ల జత యజమానుల యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నా బండ అంటే ఈ ఊర్లో ఉన్నది ఇదే అంటున్నా ఫస్ట్ నుండి. ఇంతకుముందు రోడ్డు పైన పెడుతున్నారు, ఇప్పుడు లేదా కోర్టులో పెట్టారు.
వాడనే పాసుకులా అయిపోతే అయిపోతే కాడికి పోతే ఇడుతుంది. పోయినా పోయినలే.
వరదాయపల్లె
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని కూడా రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎట్టన్నా ఏం కదా
మూల లక్ష్మీరెడ్డి గారు మైదుకూరు మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా అండి. తదుపరి జత వారు బయలుదేరాలి. లేచే విడుదల వచ్చే వచ్చే దుత్తలూరు పీరయ్య గారు రెండు కన్నాయి చిట్టుబోయిన భరత్ సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పెట్టింది ఈరోజు పొలంలో ఎవరు నువ్వేనా?
పల్లె నేనే
దేవాలయ రెండు అడుగులు వేస్తే బాగున్నాయి.
దూర్లు బాగున్నా.
నాలుగు
రెండు రెండు నాలుగు వచ్చిందా?
చెప్పు ఎవరన్నా అంటే నాలుగు పళ్ళు తెచ్చా.
రెండు పళ్ళది
రెండు పళ్ళు దానికి కాదు సెట్ చేస్తాను. ఆడదాం దూడ తెచ్చి నాకు ఉంది అదా
ఉంది
సత్యహరిశ్చంద్ర పూర్తి నాటకం ఏర్పాటు చేయడం జరిగిందండి. భవానీ చిన్నారావు బెంగళూరు వారు, విశ్వామిత్ర వీరబాహు ఎస్ నారాయణ రెడ్డి బద్వేలు, నక్షత్రక పాత్ర డిసి ప్రసాదరావు గన్నకోకిల సూర్యపల్లి వారు, సత్యకీర్తి కాలకోశిక చించురెడ్డి ప్రబలగిరి వారు, చంద్రమణి చింతామణి ఎస్ విజయలక్ష్మి వారు,
ఛానల్ ఛానల్ డోను
నీకే
ఒకటవ హరిశ్చంద్రుడు అన్నగుత్త శ్రీనివాసులు చిన్నగురవలూరు, రెండవ హరిశ్చంద్రుడు గంగయ్య రెడ్డి హెడ్ కానిస్టేబుల్ ఎదురూరు, మూడవ నాలుగవ హరిశ్చంద్రుడు వారు మినిగల సుధాకర్ నెల్లూరు జూనియర్ సింహకుర్తి వారు, మాతంగా డ్యామ్ సాయి కృష్ణవేణి ప్రొద్దుటూరు వారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
కొమ్ములు
లోహిత మార్షల్ బాబు, పిల్లార్నాథ్ నారాయణ బద్వేల్, డోలక్ పిచ్చయ్య కొత్త రేకులకొండ వారిచే డ్రామా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ యొక్క డ్రామా ఏర్పాటు చేసినటువంటి వారు క్రీస్తు శేషులు అనుతూరు హుసేనయ్య కుమారుడు సిద్ధయ్య గారు, ఓతూరు తిరుస కుమారుడు పెద్ద బ్రహ్మయ్య కుమారుడు బ్రహ్మేంద్ర దస్తగిరి వారి ఆధ్వర్యంలో భక్త చింతామణి పూర్తి నాటకం ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న స్కోర్ డిస్క్రిప్షన్లో చూడండి అన్న.
కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
పాత సంగటి పల్లె ఇది.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయండి.
ఎవరు వెంకరెడ్డి అన్న, హాయ్ అన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పదహైదు నిమిషాలు ఈ జత ఈ సైజు విభాగానికి. నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్, మట్టి మంచి గట్టి పోటీ ఇచ్చేటువంటి గిత్తలే అండి. రాచిన్న పిల్లటి తీర్చిపల్లి కంబైండ్ జతగా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నలభై ఐదు సెకండ్లు ఉన్నది.
ఈ సైజు విభాగాలకు పదహైదు నిమిషాలు అండి సమయం.
ముప్పై సెకండ్లు, ఇరవై,
సేద్యపెద్దులు అనగా ఆరు పనులు అయిపోయిన తర్వాత కేటగిరీ ఆడకుండా ఉండేటి సేద్యపెద్దుల విభాగంలో కట్టుకోవచ్చు అండి.
పది.
సారథులు ఏడుగురు, సమయం పదహైదు నిమిషాలు. నియమ నిబంధనలు ఎలా ఉంటాయో అన్నీ వర్తిస్తాయి. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. వారికి కేటాయించిన సమయంలోనే సరిచూసుకోవాలను. అన్న రాళ్ళు లేవండి అన్న, వేరే రాయి అయితే వీళ్ళకి అవకాశం లేదంట, అందుకే ఆ రాయే పెట్టారు. రోడ్డు మీద పెడుతున్న రాయి.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు మైదుకూరు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదమూడు వందల యాభై నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉం? ఓకే.
మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు కీర్తిశేషులు నిమ్మకాయల రామసుబ్బారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్నారెడ్డి సర్పంచ్.